ఒకప్పుడు ఒక చిన్న పల్లెటూరులో సుజాత అనే చిన్నారి ఉండేది. ఆమె చాలా తెలివైనది, కుతూహలం కలిగినది. ఆకాశంలో ఎగరే పక్షులను చూస్తూ ఆమె తనకు రెక్కలు ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకునేది. ఒకరోజు తన తాతయ్యతో ఆడుకుంటూ ఆమె తన కల గురించి చెప్పింది. తాతయ్య నవ్వుతూ, సుజాత, రెక్కలు ఉండకపోయినా మనం మన మనసుతో ఎక్కడికైనా ఎగరవచ్చు. నీ కలలే నీకు రెక్కలు అని చెప్పాడు. ఆ మాటలు సుజాత మనసులో బాగా నాటుకున్నాయి. ఆ తర్వాత ఆమె చాలా పుస్తకాలు చదివింది. కొత్త కొత్త విషయాలు నేర్చుకుంది. ఆమె కలల లోకంలో ఎగరడం ప్రారంభించింది. కాలం గడిచింది. సుజాత పెద్దదైంది. ఆమె ఒక ప్రసిద్ధ శాస్త్రవేత్త అయింది. ఆమె కనుగొన్న కొత్త రకమైన విమానం ఆకాశంలో ఎగరడం చూసి ఆమె చిన్నప్పుడు కలిగిన కల నిజమైనట్లే అనిపించింది. కథ నుండి నేర్చుకునే పాఠం: కలలు కనడం ముఖ్యం. కలలు మనల్ని ముందుకు నడిపిస్తాయి. కష్టపడితే కలలు నిజమవుతాయి. కలలను సాకారం చేసుకోవడానికి కష్టపడాలి. మనసుతో ఎక్కడికైనా ఎగరవచ్చు. మన మనసు.